హాయ్ అండి, ఏలూరుకి దగ్గరలో ఉన్న గాలిగూడెంలో మంచిగా తిరునాళ్ళు జరుగుతున్నాయంటే వెళ్ళాము. అక్కడ చూడడానికి చాలా బాగుంది. చాలామంది క్రౌడ్ వచ్చారు. చాలా లైటింగ్ కూడా అద్భుతంగా అరేంజ్ చేశారు. అండ్ అందరికీ అక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా ఏర్పాట్లు అనేవి బాగానే చేశారు. ఇక్కడ మంచిగా అడ్వెంచర్స్ చేయడానికి కూడా చాలా బాగా అవుతుంది. అండ్ పిల్లలు ఫ్యామిలీతో అయితే బాగా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. మీరు కూడా ఏలూరు లేదంటే గాలిగూడెం సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళైతే మస్ట్ అండ్ షుడ్గా ట్రై వెళ్ళండి. సో అక్కడ తినడానికి కూడా మనకి రకరకాల ఐటమ్స్ అనేవి మనకు పెట్టారు. ఈవెంట్స్ కూడా చాలా బాగున్నాయి. ఆపరేషన్ వాలంటైన్ మూవీ ప్రమోషన్ కోసం వరుణ్ తేజ్ అండ్ టీం వచ్చారు. అండ్ జబర్దస్త్ టీం కూడా వచ్చి చాలా బాగా ఎంటర్టైన్ చేశారు. అక్కడ ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు కూడా చాలా బాగా జరిగాయి. మ్యూజిక్ సిస్టమ్ చాలా బాగుంది. డ్యాన్స్ ఈవెంట్స్ కూడా చాలా బాగా జరిగాయి. ఆన్ the స్టేజే కాదు, ఆఫ్ the stage కూడా యూత్ అంతా చాలా చక్కగా ఎంజాయ్ చేశారు. వీటన్నిటితో పాటు ఇక్కడ ఎగ్జిబిషన్లా కూడా పెట్టారు. Giant wheel, hammer, break dance, Columbus ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా రకరకాల గేమ్స్ ఉన్నాయి. మేము ఈ గేమ్ ట్రై చేసాం అండ్ గన్ షూటింగ్ కూడా ట్రై చేసాం. చాలా బాగుంది, చక్కగా ఎంజాయ్ చేసాం. ఫుడ్ ఐటమ్స్ అయితే చాలానే ఉన్నాయి. Fried rice, biryani, ice cream, cool drinks, panipuri ఇంకా చాలా ఉన్నాయి. మేము ఆల్మోస్ట్ అన్ని ఐటమ్స్ టేస్ట్ చేసాం. మేము ఫ్రెండ్స్ అంతా వెళ్ళి చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఈ తిరునాళ్ళు ఈ నెల 26వ తేదీ వరకే జరుగుతాయి. కాబట్టి మీరు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వెళ్ళి ఎంజాయ్ చేయండి.